ఉత్తరమిచ్చునుగాక. యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక. ఆయన నీ నైవేద్యములన్నిటినీ జ్ఞాపకము చేసుకొనుగాక. నీ దహన బలులను అంగీకరించునుగాక. యెహోవా నీ రక్షణను బట్టి మేము జయోత్సాహము చేయుచున్నాము. మా దేవుని నామమును బట్టి మా ధ్వజము ఎత్తుచున్నాము. నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచునుగాక. కొందరు రథములను బట్టి కొందరు గుర్రములను బట్టి అతిశయపడుదురు. మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడుదుము. యెహోవా రక్షించుము, మేము మొర్రపెట్టునప్పుడు రాజు మాకు ఉత్తరమిచ్చునుగాక. ఇచ్చిన వాక్యం దేవుడు దీవించును.
ఆమేన్. హల్లెలూయా. నీకు ఉత్తరం ఇచ్చునుగాక, యాకోబు దేవుని నామము ఉద్ధరించునుగాక. రెండోది కూడా పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయునుగాక, సియోనులో నుండి నిన్ను ఆదుకొనుగాక. ఆమేన్. హల్లెలూయా. ఈ మధ్యాహ్న కాల సమయంలో ఈ శుక్రవార దినమున కీర్తన ద్వారా దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు మనతో స్పష్టంగా మాట్లాడుతున్నాడు. మన జీవితాల్లో చాలా ఆపత్కాలంలో మనం ఉంటూ ఉంటాం. ఎన్నో శ్రమలు, ఎన్నో ఇరుకులు, ఎన్నో ఇబ్బందులు గుండా దేవుడు నడిపిస్తూ ఉంటాడు. నేనైతే బైబిల్లో ఒక మాట చెప్తుంది, లూకా సువార్త మీరు చేయొద్దు. లూకా సువార్త 4వ అధ్యాయంలో మనం చూసుకున్నట్లయితే యేసు ప్రభు ఎన్నో శ్రమలు గుండా, ఎన్నో ఇరుకులు, ఇబ్బందులు గుండా, శ్రమలు గుండా దేవుడు నడిచి ఉన్నాడు. అవునా కాదా? స్పష్టంగా 4వ అధ్యాయంలో మనం చూసినట్లయితే లూకా సువార్త అనేక శ్రమలు గుండా సాతానుడు ఎంతగానో దేవుని శోధించి ఉన్నాడు. కానీ మన మనుషులమైన మనకి ఎన్నో, మరి దేవుడికే అన్ని ఆపదలు వచ్చినప్పుడు మరి మనం ఏ పాటి వారము, మనం ఎన్నో పాపములు చేసి మన కోసం ఆయన కలువరిలో ప్రాణం పెట్టి ఆయన రక్షణ భాగ్యం ఇచ్చి ఈరోజు దేవుడు ఆయన కృపతో ఆయన దయతో మనం నడిపిస్తున్నాడంటే ఆయనకు మనం ఏమి ఇచ్చినా కూడా మనము రుణస్థులమే. కానీ ఈరోజు మనం చూస్తూ ఉంటే చాలామంది ఆపత్కాలము మనకున్నప్పుడు మనుషులకు మొరపెడతాం, కానీ దేవుడికి మొరపెట్టేవారు అతి తక్కువ మంది ఉంటారు. కానీ పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ ఏమంటున్నాడంటే నాకు మొరపెట్టము అని అంటున్నాడు. మరి ఈ రోజున మనకున్న ప్రతి సమస్య కూడా దేవుడు పాదాల వద్ద మనం మొరపెట్టినట్లయితే దేవుడు మన జీవితాల్లో కానీ, మన కుటుంబంలో కానీ, మన సంఘంలో కానీ దేవుడు అద్భుతాలు చేయన్నాడు. చాలామంది దేవుడు మందిరానికి వస్తాము, అది పరిశుద్ధ స్థలమైంది అని చాలామంది గుర్తించరు. కానీ పరిశుద్ధాత్మ దేవుడు అంటున్నాడు, నీకు సహాయం ఎక్కడి నుండి వస్తుందంటే పరిశుద్ధ ఆలయం ద్వారానే మనకు సహాయం వస్తుందని పరిశుద్ధాత్ముడు స్పష్టంగా దేవుడు మాట్లాడినాడు. రెండో వచనం మనం చూసుకుంటే పరిశుద్ధ స్థలముల నుండి ఆయన నీకు సహాయము చేయును. మరి ఈ స్థలంలో నీవు నేను కూడి ఉన్నప్పుడు చాలామంది అటు చూస్తూ ఇటు చూస్తూ ఫోన్లు చూసుకుంటూ అట్లు ఉంటారు. కానీ నువ్వు ఈ సమయంలో వచ్చినప్పుడు నీకు ఏది అవసరం ఉందో దాన్ని బట్టి దేవుడు నాతో ఏది మాట్లాడతాడు, దేవసేవకులు నిలబెట్టుకుని ఏది మాట్లాడతాడు, ఆత్మీయ తండ్రిని నిలబెట్టుకుని మనకి ఏది మాట్లాడతాడు, ఈ రోజున నీకున్న సమస్య ఏంటి అని నువ్వు హృదయపూర్వకంగా మందిరంలో కూర్చొని దేవుడు పాదాలు బట్టి అడిగినట్లయితే, దేవుడు వైపు చూసినట్లయితే నీకు ఎక్కడి నుంచో సహాయం కాదు కానీ ఈ స్థలం నుండి నీకు సహాయం చేస్తానని పరిశుద్ధాత్మ దేవుడు స్పష్టంగా రాసి ఉన్నాడు. మరి నీకు ఏ సహాయం కావాలో ఈ మధ్యాహ్న కాల సమయంలో, ఈ శుక్రవారం దినమున ఆరాధనలో మరి ఎంతోమంది ఈ సమయాన్ని పోగొట్టుకొని అక్కడక్కడ తిరుగుతూ ఉన్నారు. కానీ ఈ రోజున నువ్వు ఈ మందిరంలో ఉన్నావంటే దేవుడి కృపను బట్టి మాత్రమే. మరి ఎంతోమంది నిన్నటి దినాన్ని ఉన్నవారు ఈ దినాన్ని లేనివారు ఎంతోమంది ఉన్నారు. కానీ నిన్ను నన్ను సజీవముగా దేవుడు ఉంచి ఆయన పరిశుద్ధ స్థలంలోకి నడిపించి ఉన్నావంటే నీకు ఏ సహాయం ఈ మధ్యాహ్న కాల సమయంలో కావాలో దేవుని పాదాలు బట్టి అడిగినట్లయితే దేవుడు ఆయన కార్యము జరిగిస్తాడని వాగ్దానం ఇచ్చిన దేవుడు మాట తప్పే దేవుడు కాదు. మనం మూడో వచనం మనం చూసుకున్నట్లయితే ఆయన నైవేద్యములన్నిటినీ జ్ఞాపకం చేసుకునేను గాక. ఈ రోజున నువ్వు దేవుడు మందిరములో ఏదైతే ఒక తలంపు కలిగి దేవుడికి వాగ్దానం ఇచ్చినావో అవన్నీ కూడా దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడు. ఆత్మీయ తల్లిదండ్రులు జ్ఞాపకం చేసుకోవచ్చు, దైవ సేవకులు జ్ఞాపకం చేసుకోవచ్చు, చేసుకోకూడలేమో. మరి ఈ రోజున నువ్వు చేసే ప్రతి పని కూడా ఒక చిన్న పని దేవుడు మందిరంలో నువ్వు చేసినట్లయితే ఆయన నిత్యము జ్ఞాపకం చేసుకునేది పరిశుద్ధాత్మ దేవుడని స్పష్టంగా రాసి ఉన్నాడు. ఇది నేను చెప్పే మాటలు కాదు, కానీ మీరు ఇంటికి వెళ్ళి చదువుకున్నట్లయితే మీకు కూడా దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు స్పష్టంగా మాట్లాడతాడు. మనం అనుకుంటాం, మేము దేవుడు మందిరంలో కుర్చీలు వేస్తున్నామే, దేవుడు మందిరంలో మైకులు పెడుతున్నామే, మనం ఈ పని చేస్తున్నాం మనం అనుకుంటున్నాం. కానీ నువ్వు ఏ పని చేస్తున్నావో, ఎక్కడ ఏ సమయంలో ఏదైతే నువ్వు చేస్తున్నావో దాన్ని జ్ఞాపకం చేసుకున్నది ఏ మనుషుడు జ్ఞాపకం చేసుకోడు, కానీ దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడు. ఈరోజు రక్షణ ఇచ్చిన దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకోడా? నువ్వు ఎన్నో శ్రమలు గుండా నువ్వు నడిపించినప్పుడు దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకోలేదా? ఈరోజు దేవుడు జ్ఞాపకం చేసుకోకుండా ఉంటే ఈరోజు ఈ స్థితిలో నువ్వు నేను ఉండేవారం కాదు. ఏ స్థితిలోంచి ఏ స్థితిలోకి దేవుడు నడిపించి ఉన్నాడు అది మనము జ్ఞాపకం చేసినట్లయితే కన్నా దేవుడు మన జ్ఞాపకం కూడా జ్ఞాపకం చేసుకుంటాడు. చాలామంది మందిరానికి వస్తాము, ఎన్నో సాక్ష్యాలు చెప్తూ ఉంటాము, దేవుడు చేసిన సాక్ష్యాలను మర్చిపోయి దేవుడు మందిరానికి దూరం అయిపోతాడు. చిన్న విషయానికి దేవుడి సన్నిధానికి దూరం అయిపోతున్నావు. నువ్వు మనుషులు బట్టి దేవుడి సన్నిధానికి రాలేదు, ఆత్మీయ తల్లిదండ్రులు బట్టి దేవుడి సన్నిధానికి రాలేదు, దైవ సేవకులు బట్టి నువ్వు దేవుడి సన్నిధానికి రాలేదు. నీకు ఏ సమస్య అయితే ఉన్నదో, నువ్వు ఏ ఆపత్కాలంలో అయితే ఉన్నావో దాన్ని బట్టి దేవుడు మందిరానికి వస్తున్నావు. అందుకే పరిశుద్ధాత్మ దేవుడు అంటున్నాడు, పరిశుద్ధ ఆలయములో సహాయము నీ కోరిక సిద్ధింప చేస్తానని వాగ్దానము చేసిన దేవుడు మాట తప్పే దేవుడు కాదు. మనం మాట తప్పుతాం, కానీ దేవుడు ఎప్పటికీ అన్నట్టు కూడా మాట తప్పని దేవుడు. కానీ మనం అనుకుంటాం ఈ క్షణం ప్రార్థన చేస్తే ఈ క్షణమే మనకు జరిగిపోవాలని చాలామంది అంటారు. కానీ సంవత్సరాలు గడిచే కొద్దీ దేవుడు నువ్వు నా దేవుడి పట్ల నువ్వు నిరీక్షించి ఉన్నావా లేదా అని మనకు ఒక శ్రమ కలుగజేస్తాడు. ఆ శ్రమను బట్టి నువ్వు ప్రార్థన చేసినట్లయితే కన్నా దేవుడు ఉన్నతమైన స్థానంలో నిలబడతాడని వాగ్దానం చేసి ఉన్నాడు. మనం ఇట్లా చూసినట్లయితే ఇక్కడ మనము 5వ వచనం మనం చూస్తాం. యెహోవా నీ రక్షణ బట్టి జయోత్సాహం చేయుచున్నాము, మా దేవుని నామమును బట్టి మా ధ్వజమెత్తుతున్నాము. ఈరోజు మనం చూస్తున్నామంటే ఆయన రక్షణ బట్టి, ఈరోజు రక్షణ లేని జీవితాలు ఎంతోమంది నశించిపోతున్నారు. కానీ దేశం కాని దేశంలో, ఎడారి దేశంలో, ఈ భయంకరమైన దేశంలో పొట్టుపరచొచ్చిన మన జీవితాల్లో దేవుడు ఒక వెలుగుతో నింపి ఉన్నాడు. నువ్వు దేవుడు తెలుసుకోకముందు లోకంలో జీవించేటప్పుడు ఎవరైనా నిన్ను గుర్తించారా? ఎవ్వరు కూడా గుర్తించలేదు. నువ్వు ఎన్ని శ్రమలు గుండా ఉన్నావో, ఎన్ని బాధలు, ఎన్ని ఇబ్బందులు, అప్పులు వారు వస్తే భయంతో మన జీవితాలు మనం జీవించిన రోజులు ఎన్నో ఉన్నాయి. అవునా కాదా? మరి ఈ రోజున ఒక ఉన్నతమైన స్థానంలో ఈ కోడి దేశంలో జీవము గల సంఘము కట్టి మరి నశించిపోతున్న ఆత్మలు రక్షించి మరి అన్నిలోంచి కుటుంబాలు, ఎన్నో కుటుంబాలు జీవముల సంఘములకి ఏచి ఈరోజు ఉన్నతమైన స్థానంలో నిలబెట్టి ఉత్సాహం చేస్తున్నామంటే అది దేవుని కృపను బట్టి మాత్రమే. ఏ మనుషుని కృపను బట్టి మాత్రం కాదు, కానీ దేవుని కృపను బట్టి మాత్రమే. నువ్వు దేవుని తెలుసుకున్న తర్వాత ఎలా ఉన్నావో, దేవుని తెలుసుకోకముందు నీ జీవితం, నీ కుటుంబం ఎలా ఉన్నదో మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రతి ఒక్కరూ జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని తెలుసుకున్న తర్వాత నీ కుటుంబాన్ని ఒక ఉన్నతమైన స్థానంలో, నిన్ను ఒక ఉన్నతమైన స్థానంలో నిలబెట్టిన తర్వాత అనేక మందిని దేవుడి సన్నిధానికి నీ సాక్ష్యము చెప్పి దేవుడి సన్నిధానికి నడిపించే వారంగా ఉండాలని, చిన్న మాట చెప్పి వాడిని దూరం చేసే వారంగా మనం ఎప్పటికి ఉండకూడదు. నువ్వేదైనా ఒక వార్త ఎవరి ద్వారా నువ్వు విన్నావా అది నీలోనే ఉంచుకో, పక్క వారికి నువ్వు ఎప్పుడు కూడా చెప్పవద్దు. ఇంకా వీలైతే వాళ్ళ కోసం ప్రార్థన చేయి. ఈ మాటను ఎత్తుకుపోయి విస్తరించే వారంగా మనం ఉండకూడదు. ఎందుకంటే వాళ్లకు ఒక అన్యులు ఉంటారు. దేవుని తెలుసుకున్న అన్యులు ఏంటంటే సడన్గా వాళ్ళు అపార్థం చేసుకుంటారు. దేవుని తెలుసుకున్న బిడ్డలైతే ప్రార్థన చేస్తారు. అందుకే ఏ మాట నీకు తెలిసినా కూడా అది దాని వరకు ప్రార్థన చేద్దాం. అనేక మందిని దేవుడు మందిరానికి నడిపిస్తాం. మనం చూసినట్లయితే 7వ వచనం మనం చూసుకుందాం. కొందరు రథములు బట్టి, కొందరు గుర్రములు బట్టి అతిశయపడుదురు. ఈరోజు చూస్తుంటే చాలామంది వారికున్న ధనం బట్టి, వాళ్ళకున్న అందాన్ని బట్టి చాలామంది గర్విస్తూ ఉంటారు. కానీ ఇక్కడైతే దేవుడైతే ఒక మాట చెప్తూ ఉన్నాడు. ఎందుకంటే మన దేని విషయంలో అతిశయపడవద్దు. దేని విషయంలో అతిశయపడతామంటే దేవుని యందు అతిశయపడదాం. ఎందుకంటే ప్రార్థన ద్వారా, పాటల ద్వారా, అనేక మంది సువార్త ప్రకటించే వారి ద్వారా ఇంకా ఈ దేశంలో, కోవిడ్ దేశంలో ఎంతోమంది దేవుడు అంటే తెలియక పాపపు జీవితంలో కొట్టుకుపోతున్న వారి వారి దగ్గరికి వెళ్ళి మనము సువార్త ప్రకటించే బిడ్డలుగా నిలబడినప్పుడు దేవుని యందు నువ్వు అప్పుడు అతిశయించబడదాం. అప్పుడు దేవుడు కూడా నా బిడ్డ నా కోసం పరిచర్య చేస్తుంది అని దేవుడు కూడా ఎంతో సంతోషపడతాడు. ఎందుకంటే మనం ఎదిగే కొద్దీ ఒదిగి ఉండమని దేవుడు వాక్యం చెప్తుంది. ఎందుకంటే గర్వము ఏం నడుస్తుందంట? నాశనం నడుస్తుందంట. ఆ నాశనాన్ని మనం కొని తెచ్చుకోవద్దు. దేవుని పరిచర్యలో నమ్మకమైన బిడ్డలుగా ఇంకా రాబోయే దినములో ఇంకా అత్యధికమైన ఆశీర్వాదాలు మనం పొందుకున్న బిడ్డలుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. మనం చూస్తూ ఉంటే కనుక లాస్ట్ వచనము, యెహోవా రక్షించుము, మేము మొరపెట్టినప్పుడు రాజు మాకు ఉత్తరం ఇచ్చెను. ఈ రోజున ఈ మధ్యాహ్న కాల సమయంలో నీవు నేను కూడా ఏది అవసరమై వచ్చి ఉన్నామో మనం మొరపెడదాం. దేవుడి యందు ఆశీర్వాదం పొందుకున్నాం. ఆయన ఇచ్చే ఆనందము, సంతోషము, ఐశ్వర్యము పొందుకోవాలన్నదే దేవుడు కోరుకుంటున్నాడు. దేవుని తెలుసుకున్న బిడ్డలంట ఐశ్వర్యవంతులుగా ఉంటారని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. మరి ఈ రోజున ఈ మధ్యాహ్న కాల సమయమున నువ్వు ఐశ్వర్యవంతురాలుగా ఉండాలని కోరుకుంటే గన మనుషుల వైపు చూడవద్దు, ఇక్కడున్న దైవజనుల వైపు మీరు చూడవద్దని, మీకోసం ప్రాణం పెట్టిన దేవుని వైపు మీరు చూసినట్లయితే దేవుడు మనకు ఆశీర్వాదంతో తిరిగి పంపించాలని దేవుడు ఆశపడుతున్నాడు. కాబట్టి ఆశపడే ప్రాణం తృప్తిపరుస్తాడు. కాబట్టి ఆ ఆశను మనం పొందుకొని తృప్తిపరిచే బిడ్డలుగా మనం ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఈ మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్. అందరూ బైబిల్ గ్రంథం కింద పెట్టి ఒక నిమిషం దేవుని వైపు చూద్దాం. నెలలు గడిచిపోతున్నాయి, వారాలు గడిచిపోతున్నాయి. మన జీవితాలు ఎలా ఉన్నాయో మనం ఈ రోజున పరిశీలించుకుందాం. రాబోయే దినములో భయంకరమైన దినములు సంభవిస్తున్నాయి. కానీ నీవు నేను కూడా పరిశుద్ధాత్మ దేవుడు అంటున్నాడు, నీ కోరికను సిద్ధింపచేస్తానని వాగ్దానము చేసిన దేవుడు మాట తప్పే దేవుడు కాదు. ఇంకా మన జీవితాలు ఇంకా ఏదైతే కొదువు ఉందో అది దేవుని పాదాలు బట్టి ఈ ఆరాధనలో ప్రతి ఒక్కరూ కూడా దేవుని ఆత్మ పొందుకునేలాగా, ఇంతవరకు దేవుని ఆత్మను పొందుకోలేకపోతున్నావా? దేవా, ఇంతవరకు నీ ఆత్మ నేను రుచి చూడలేదు నాయన. ఈ మధ్యాహ్న కాల సమయంలో రాబోయే దినములు భయంకరమైన దినములు సంభవిస్తున్నాయ్యా. నీ ఆత్మను పొందుకోవాలయ్యా, నీ అభిషేకం నేను పొందుకోవాలి నా తండ్రి, నీ రుచి నేను చూడాలయ్యా. ఇంకా ఎంతమంది అయితే భాషల వరంలో మాట్లాడాలనుకుంటున్నారో, నీకు ఏ వరమైతే కావాలనుకుంటున్నావో దేవా నన్ను నువ్వు వాడుకోండి అయ్యా, నన్ను నువ్వు వాడుకోండి అయ్యా. నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో, నువ్వు ఏమైతే పొందాలనుకుంటున్నావో దేవుని దగ్గర, అయ్యా నా కోరికను సిద్ధింపచేస్తావని వాక్యం సెలవిస్తుందయ్యా. అయ్యా నేను భాషలతో మాట్లాడాలయ్యా, నీ ఆత్మ వరములు పొందుకోవాలయ్యా. అయ్యా నేను నశింపజేసే దానిగా ఉండకూడదయ్యా అని ఎవరైతే పరిశుద్ధాత్మ దేవుణ్ణి అడుగుతారో, వారిని హృదయంలోకి చేర్చుకుంటారో దేవుడు కూడా వారిని తాకనే ఉన్నాడు. ఈ రోజున నువ్వు పిలవకంటే దేవుడు నేను ఎట్లా తాకుతాడు? కుమార్తె కుమారుడా, నీ హృదయంలోకి ఆహ్వానిస్తేనే కదా పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని తాకేది. ప్రతి ఒక్కరం కూడా యేసయ్యా నెలకు రండి అయ్యా, నేను ఇంతలేక నేను పిలవలేదయ్యా, ఇంత కాలము నా తండ్రి నేను లోకం వైపు చూస్తున్నానయ్యా, నేను మనుషుల వైపు చూస్తున్నానయ్యా, నీ ఆత్మ నేను పొందుకోలేకపోతున్నా అయ్యా. ఎవరైతే పశ్చాత్తాపడి దేవుని పాదాలు బట్టి అడుగుతారో ఈ మధ్యాహ్న కాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు వారిని తాకబోతున్నాడు. హల్లెలూయా, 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 హల్లెలూయా.
నీకు స్తోత్రం.
ఈ ఆరాధనలో ప్రతి బలహీనత యేసు నామములో విడుదల చేయబోతున్న దేవా, నీ ఆత్మ కార్యములో అభిషేకముల తైలముతో మమ్మల్ని అందరిని నింపుతున్న దేవా, నీకు స్తోత్రములు, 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 స్తోత్రములు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
తండ్రి నింపుము మమ్ములను నీ అభిషేకంతో, తండ్రి తడుపుము మమ్ములను నీ ఆత్మవర్షముతో. తండ్రి నింపుము మమ్ములను నీ అభిషేకంతో, తండ్రి తడుపుము మమ్ములను నీ ఆత్మవర్షముతో. నీ శక్తితో మమ్ము నింపుమా, స్తుతించి ఆరాధించెదము. నీ శక్తితో మమ్ము నింపుమా, స్తుతించి ఆరాధించెదము. తండ్రి నింపుము మమ్ములను నీ అభిషేకంతో, తండ్రి తడుపుము మమ్ములను నీ ఆత్మవర్షముతో. తండ్రి నింపుము మమ్ములను నీ అభిషేకంతో, తండ్రి తడుపుము మమ్ములను నీ ఆత్మవర్షముతో. ఈ ఆరాధనలో నీ దర్శనం మేము చూడాలి, ఈ ఆరాధనలో నీ మనసుని తెలుసుకోవాలి. ఈ ఆరాధనలో నీ దర్శనం మేము చూడాలి, ఈ ఆరాధనలో నీ మనసుని తెలుసుకోవాలి. ఈ ఆరాధనలో, ఈ ఆరాధనలో నీ కాంతిని తాకాలి, ఈ ఆరాధనలో నీ శాంతిని పొందాలి. ఈ ఆరాధనలో నీ కాంతిని తాకాలి, ఈ ఆరాధనలో నీ శాంతిని పొందాలి. తండ్రి నింపుము మమ్ములను నీ అభిషేకంతో, తండ్రి తడుపుము మమ్ములను నీ ఆత్మవర్షముతో. తండ్రి నింపుము మమ్ములను నీ అభిషేకంతో, తండ్రి తడుపుము మమ్ములను నీ వర్షముతో. నీ ప్రత్యక్షతలో మా పాపములు కరిగిపోవాలి. నీ ప్రసన్నతలో రూపాంతరము మేము పొందాలి. నీ ప్రత్యక్షతలో మా పాపములు కరిగిపోవాలి. నీ ప్రసన్నతలో రూపాంతరము మేము పొందాలి. నీ సన్నిధిలో, నీ సన్నిధిలో మా ఆత్మలు పరవశించాలి. పరిశుద్ధాత్మ పరదేశంలో మేము చేరాలి. నీ సన్నిధిలో మా ఆత్మలు పరవశించాలి. పరిశుద్ధాత్మ పరదేశంలో మేము చేరాలి. తండ్రి నింపుము మమ్మలను
అభిషేకంతో,
తండ్రి తడుపుము మమ్మలను నీ ఆత్మవర్షముతో. తండ్రి నింపుము మమ్మలను నీ అభిషేకంతో. తండ్రి తడుపుము మమ్మలను నీ ఆత్మవర్షముతో. నీ ఆరాధనలో నీ దర్శనం మేము చూడాలి. నీ ఆరాధనలో నీ మనసునే తెలుసుకోవాలి. నీ ఆరాధనలో నీ దర్శనం తెలుసుకోవాలి. నీ ఆరాధనలో నీ మనసునే తెలుసుకోవాలి. నీ ఆరాధనలో, నీ ఆరాధనలో నీ కాంతినే తాకాలి. నీ ఆరాధనలో నీ శాంతినే పొందాలి. నీ ఆరాధనలో నీ కాంతినే తాకాలి. నీ ఆరాధనలో నీ శాంతినే పొందాలి. తండ్రి నింపుము మమ్మలను నీ అభిషేకంతో.
యేసయ్య, నీ పవర్ విడుదల చేయండి, నీ ఆత్మ విడుదల చేయండి, నీ అభిషేకం విడుదల చేయబోతున్నా దేవా.
తండ్రి తడుపుము మమ్మలను నీ ఆత్మవర్షముతో.
దేవా యేసయ్యా, నీ మహిమతో నింపుతున్నా దేవా.
తండ్రి నింపుము మమ్మలను నీ అభిషేకంతో.
యేసయ్యా, ఈ ఆరాధనలో నీ ఆత్మను మేము తెలుసుకోవాలి నా తండ్రి, నీ ఆత్మను మేము పొందుకోవాలయ్యా.
తండ్రి తడుపుము మమ్మలను నీ ఆత్మవర్షముతో. నీ ప్రత్యక్షతలో మా పాపములు కరిగిపోవాలి.
యేసయ్యా, నీ అభిషేకముతో ప్రతి సమస్య యేసు నామములో, శక్తిగల నామములో ఈ దినము విడుదల చేయబోతున్నాం.
నీ ప్రసన్నతలో రూపాంతరము మేము పొందాలి.
యేసయ్యా, యేసయ్యా, నీ ఆత్మ అభిషేకం, నూతన అభిషేకం, నూతన ఆత్మ, మాకున్న సమస్త బలహీనతలు ఈ దినం ఆరాధన విడుదల చేయబోతున్నా దేవా.
నీ ప్రత్యక్షతలో మా పాపములు కరిగిపోవాలి. నీ ప్రసన్నతలో రూపాంతరము మేము పొందాలి. నీ సన్నిధిలో,
ఈ ఆరాధన విడుదల చేయబోతున్నా దేవా. యేసయ్యా, తేజోమయుడివై మా మధ్యలో సంచరిస్తున్నా యేసయ్యా, నీ పవర్, యేసు నీ పవర్, యేసు నీ పవర్, ప్రతి బంధకాలు విడుదల చేయబోతున్నా దేవా.
నీ సన్నిధిలో మా ఆత్మలు పరవశించాలి. పరిశుద్ధాత్మ పరదైసులో మేము చేరాలి.
ప్రతి బంధకాలు విడుదల చేయబోతున్నా దేవా.
నీ సన్నిధిలో మా ఆత్మలు పరవశించాలి.
నీ మహిమతో నింపుతున్న దేవా. నీ మహిమ కార్యములు, అద్భుత కార్యములు, ఆశ్చర్య కార్యములు ఈ దినము సన్నిధానములో యేసయ్యా, యేసయ్యా, నీ మహిమ ఇప్పుడే, ఇప్పుడే, ఇప్పుడే యేసయ్య మహిమ.
పరిశుద్ధాత్మ పరదైసులో మేము చేరాలి. తండ్రి నింపుము మమ్మలను నీ అభిషేకంతో. నీ ఆత్మవర్షముతో.
యేసయ్యా, ఈ సమయం పోతే రాదు.
తండ్రి నింపు మమ్మలను నీ అభిషేకంతో.
యేసయ్యా, యేసయ్యా, నీ కృప, నీ దయ, నీ చిత్తం యేసయ్యా నాలోకి రండి అయ్యా, నన్ను తాకండి.
తండ్రి తడుపు మమ్మలను నీ ఆత్మవర్షముతో. నీ శక్తితో మమ్మ నింపుము.
పరిశుద్ధాత్మ దేవుడు ఆయన అభిషేకమును తైలముతో ఆత్మ వర్షమును, ఆత్మ వర్షమును పరిశుద్ధ దేవా, దేవా, నూతన అభిషేకం తేజోమయుడివై మా మధ్యలో
స్తుతించి ఆరాధించుదము. నీ శక్తితో మమ్మ నింపుము. తండ్రి తడుపు మమ్మల్ని నీ ఆత్మవర్షముతో. నీ శక్తితో మమ్మ నింపుము. స్తుతించి ఆరాధించెదము. నీ శక్తితో మమ్ము నింపుమా, స్తుతించి ఆరాధించెదము. తండ్రి నింపు మమ్మల్ని అభిషేకంతో, తండ్రి తడుపు మమ్మల్ని ఆత్మవర్షముతో, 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 తండ్రి నింపు మమ్మల్ని అభిషేకంతో, తండ్రి తడుపు మమ్మల్ని ఆత్మవర్షముతో.
యేసయ్య నామం, యేసయ్య నామం. శరబల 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 శిఖరబల. యేసయ్య మహిమ, యేసయ్య మహిమ. నా కుమారుడా, నా కుమార్తె, సమయం మధ్య రాదు. పరిశుద్ధాత్మ దేవుడు అభిషేకం, నూతన అభిషేకం, నూతన ఆత్మ మనకున్న సమస్యలన్నీ కూడా ఇప్పుడే ఇప్పుడే పొందుకో, పొందుకో. తేజో బయలువై మన మధ్యలో సంచరించిన యేసయ్య మహిమ, యేసయ్య మహిమ. ఇప్పుడే మనకున్న సమస్య, ప్రతి సమస్య యేసు నామములో, శక్తిగల నామములో విడుదల, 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 విడుదల. ఇప్పుడే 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 పరిశుద్ధాత్మ దేవుడు తాకబోతున్నాడు, మన మధ్యలో సంచరిస్తున్నాడు. యేసయ్యా, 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 నీ మహిమ, నీ మహిమ ఎంత గొప్పదయ్యా. సాతాను అంధకార చీకటి శక్తులు యేసు నామములో బంధిస్తున్నామయ్యా. నువ్వు ఇచ్చిన అధికారమును బట్టి నీ మహిమతో నింపిన దేవా, నీ మహిమ కార్యములు జరిగించిన దేవా, అద్భుతకరుడా, ఆలోచనకర్తమైన దేవా, నీ ఆలోచన యావత్తు సఫలపరుస్తున్న దేవా, నీకు స్తోత్రములైన.
నీ శక్తితో
అవును నా తండ్రి, అవునయ్యా
మము నింపుమా,
యేసయ్యా, మా శక్తి సరిపోదయ్యా, మా బలము సరిపోదునైనా నీ బాహుబలము చేత ప్రతి బిడ్డ నింపబోతున్న దేవా, నీ శక్తి, నీ బలము, నూతన అభిషేకం, నూతన ఆత్మతో నింపుతున్న దేవా, నీకు స్తోత్రములయ్యా.
స్తుతించి ఆరాధించెదము. నీ శక్తితో మము నింపుమా, స్తుతించి ఆరాధించెదము.
అవును నా తండ్రి యేసయ్యా, ఎంత గొప్ప దేవుడు అయ్యా, ఎంత కనికరమూర్తివు నా తండ్రి.
తండ్రి నింపుము మమ్ములను అభిషేకంతో, తండ్రి తడుపుము మమ్ములను నీ ఆత్మవర్షముతో, తండ్రి నింపుము మమ్ములను నీ అభిషేకంతో,
అవును నాయనా యేసయ్యా,
తండ్రి తడుపుము మమ్ములను నీ ఆత్మవర్షముతో.
దేవా నీకు స్తోత్రములు నాయనా. తండ్రి అని పిలవగానే నా తండ్రి మా మధ్యలో సంచరిస్తున్న దేవా నీకు స్తోత్రములునైనా. సర్వోన్నతమైన స్థలములో నివసింపదగిన దేవా, ఈ స్థలములో ఉండి కార్యములు జరిగిస్తున్న దేవా, ఎడారి దేశంలో, ఈ భయంకరమైన దేశములో జీవము గల సంఘము కట్టి నా తండ్రి నీ ఆత్మ వర్షములు కురిపిస్తున్న నా యేసయ్య, నీ బాహుబలము చేత ప్రతి బిడ్డ నింపుతున్న దేవా, మా శక్తి సరిపోదయ్యా, మా బలము సరిపోదు నా తండ్రి, నీ బాహుబలము చేతనే నింపుతున్న దేవా నీకు స్తోత్రములనైనా. ఈ దినము నీ మందిరములో ఎంతమంది అయితే బలహీనముగా వచ్చి ఉన్నారో నువ్వు బలపరుస్తున్న దేవా, యేసు వారికి నీ పవర్ విడుదల చేయండి, నీ ఆత్మ విడుదల చేయండి, నీ అభిషేకం విడుదల చేయండి. ప్రతి బిడ్డకు సంపూర్ణమైన స్వస్థత విడుదల చేస్తున్న దేవా నీకు స్తోత్రములనైనా. ఈ భూలోకానికి స్వస్థపరిచే దేవుడిగా నువ్వు వచ్చావయ్యా. నీ బిడ్డలకు సంపూర్ణమైన స్వస్థత విడుదల దయచేయండి. ఏ బిడ్డలు ఏ బలహీనతలో వచ్చారు ప్రభా, ఆరాధన ముగించక ముందే దేవుడు నన్ను ముట్టాడు ఈ ఆరాధనని తండ్రి. ప్రతి బిడ్డ సాక్ష్యం ఇవ్వాలి నా తండ్రి, సాక్ష్యాలు లేపబడాలి నా తండ్రి. దినము వెంబడి దినము నీ అద్భుతాలు చూడాలయ్యా, నీ ఆశ్చర్యకార్యాలను సంఘములో జరిగించబడాలయ్యా. ఏషియా ఖండమంతా జీవము గల సంఘం వ్యాపిస్తావని వాగ్దానము చేసిన దేవుడివి, మాట తప్పే దేవుడు కాదునైనా. నీ వాగ్దానం ఈ సంఘము పట్ల నెరవేర్చబడుతున్న దేవా నీకు స్తోత్రములు. ఏ బిడ్డలు ఏ సమస్యలతో, ఏ బాధలతో, ఏ ఇరుకులతో, ఏ ఇబ్బందులతో వచ్చి ఉన్నారు, ప్రతి సమస్య యేసు నామములో విడుదల చేయబోతున్న దేవా నీకు స్తోత్రములు చెల్లించుకో. ఈ చిన్ని ఆరాధన పాదశాలకి చేర్చుకోమని యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి వేడుకున్నాం పరమ తండ్రి. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచు.